Padi Kaushik Reddy గారు చేసిన వాక్యాలపైన కాంగ్రెస్ పార్టీ కొందరు నాయకులు ఉన్నారు. ప్రజా సమస్యలు బయట వస్తుంటే, ప్రజలు సమస్యలు పడిపోయి బాధపడుతుంటే, ప్రజలకు రావాల్సిన గ్యారెంటీలు రాకపోయి ఇబ్బంది పడుతుంటే ఏ ఒక్క నాయకుడు కూడా, ఏ కార్యకర్త కూడా, ఏ ఎమ్మెల్యే కూడా, ఏ మంత్రి కూడా పట్టించుకోలే, ఏ ఒక్కరు పట్టించుకోలే. అయితే కొన్ని రోజుల క్రితం కేటీఆర్ గారు హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేశారనుకుంటూ చాలా వార్తలు, ప్రజాపాలనను పక్కన పెట్టేసిళ్ళు, ప్రజా దర్బారుకు వచ్చిన ప్రజల్ని ఆడ నుంచి ఎల్లగొట్టిర్రు, ప్రజల శ్రేయస్సు కోసం నెలకొల్పబడినట్టు లేదు ఈ ప్రభుత్వం, వాళ్ళ యొక్క చావును కోరుకున్నట్టే ఉంది. అయితే ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్న సమయంలో కేటీఆర్ గారు అది చేశారు, ఫోన్ ట్యాపింగ్ చేశారు, ఆడుమొగల పిల్లల సంసారాల వేలు పెట్టుకుంటూ ఆయన ఫోన్ ట్యాపింగ్ చేశారనుకుంటా అక్కడ జరగని దాన్ని జరిగినట్టుగా క్రియేట్ చేశారు. దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే ఇప్పటిదాకా కూడా ఆధారాలు ఒక ముక్క కూడా లేదు. ఆధారాలు లేకుండా వీళ్ళంతా డ్రామాలు చేశారు. అయితే పాడి కౌశిక్ రెడ్డి గారు ఇదే ఉద్దేశించి రాత్రి my homes ఫ్లాట్కి 2 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్తున్నాడు అనుకుంటూ పాడి కౌశిక్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి చెప్పగానే ఒక నాయకుడు రాత్రికి రాత్రే పుట్టి తదితర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొందరు కార్యకర్తల్ని మేల్కొల్పిండు. ఎట్లాగో మేల్కొల్పిండు అంటే వాళ్ళకు సంఘం ఉంది, ఆ సంఘం పేరే ఇది చూడండి. Breaking news, MLA Kaushik Reddy ఇంటి మీద దాడికి వెళ్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు. కొండాపూర్లో పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడికి వెళ్తున్న ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామి. అంటే వీళ్ళు రేవంత్ రెడ్డిని ఎవరైనా తిట్టగానే వీళ్ళు బయలుదేరుతారు అన్నట్టు. ఇదే ఎన్ఎస్యుఐ మన అల్లు అర్జున్ హీరో వాళ్ళ ఇంటిపైన కూడా దాడి చేయడానికి అక్కడ వచ్చిన కొందరు గూండాలని చెప్పుకోవాలి, వాళ్ళను గూండాలని చెప్పుకోవాలి, కార్యకర్తలని చెప్పుకోవద్దు. ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసేటువంటి గూండాలని చెప్పాలి. ఆ విధంగానే వీళ్ళు అల్లు అర్జున్ ఇంటి ముందు బాగా రచ్చ చేసిర్రు. చేసి ఇప్పుడు మళ్ళీ పాడి కౌశిక్ రెడ్డి మాట మాట్లాడిండు కదా, మళ్ళీ ఆయన మీద దాడి చేయడానికి ఈ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామి రండి కొట్లాడుకుందాం అనుకుంటూ కొందరిని పిలవడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరిగింది మిత్రులారా అంటే మీరు చూస్తే నవ్వుతారు. ఇక పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళ ఇంటికాడ బీఆర్ఎస్ కార్యకర్తలు ఎక్కడ దాడి జరుగుతుందని చాలామంది ఆయన కండగా రాష్ట్రం ఇరువైపుల నుంచి దగ్గర దగ్గర 1000 మంది దాకా పాడి కౌశిక్ రెడ్డికి అండగా కార్యకర్తలు చేరుకున్నారు. ఈసారి గొడవ కాకుండా ఆపే ప్రయత్నము ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పూర్తి స్థాయిలో చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఆ ఎన్ఎస్యుఐ ఆ అధ్యక్షుడు దెబ్బ కాడ నుంచి అటు నుంచి పారిపోయిండట భయంతో. ఎట్లా పారిపోయిందంటే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడికి బయలుదేరి భయపడి మధ్యలోనే వెనుదిరిగిన కాంగ్రెస్ కార్యకర్తలు. కౌశిక్ రెడ్డి ఇంటి వద్దకు 150 మందికి పైగా బీఆర్ఎస్ కార్యకర్తలు కర్రలు పట్టుకొని ఎదురు చూస్తున్నారని సమాచారం. అందుకని వెనక్కి తిరిగిన కాంగ్రెస్ కార్యకర్తలు. చూశారా వీళ్ళకు యాన నిజానికి నేనేమంటున్నా అంటే ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామి నిజానికి నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో అంతా ఈ గూండాలు రౌడీలు అందరూ తయారయ్యారు. ఏ ప్రజా సమస్య మీద ఏ ఒక్కడైనా మాట్లాడినా, ఏ ఒక్కడైనా ఏ అధ్యక్షుడు, ఇప్పుడు అందరూ పుట్టుకొస్తున్నారు అధ్యక్షులు, కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, ఇవన్నీ దేనికి? గూండాయిజం చేస్తూ ఉన్నారా? రాష్ట్రంలో రౌడీయిజం చేస్తూ ఉన్నారా? వీళ్ళందరికీ హెడ్ ఎవడు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగానే ఏమున్నా మా కార్యకర్తలు చూసుకుంటారంటే నిజంగానే అట్లనే తయారవుతూ ఉన్నారు అందరు కలిసి. వీళ్ళు రైతు బంధు సకాలంలో పడలేక ఇప్పటిదాకా 526 మంది రైతులు చనిపోయారు, రైతు రుణమాఫీ లేక చనిపోయారు, ఆటోలు చక్కగా ఆటో డ్రైవర్లు చనిపోయారు, నిరుద్యోగులు అయితే వాళ్ళ గోసలు ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక వాళ్ళలో వాళ్ళే ముగ్గిపోతూ ఉన్నారు. భూములు లేని నిరుపేద వాళ్ళకు భూములు అందక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు లేక, కౌలు చేసే వారికి కౌలు డబ్బులు లేక, కూలీ రైతులకు డబ్బులు లేక రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన ఎట్లా పాడుపడ్డదని రైతన్నలు తలగొట్టుకుంటుంటే ఏ ఒక్క నాయకుడు కూడా బయటికి రాలా. కానీ పాడి కౌశిక్ రెడ్డి మీద దాడి చేయడానికి ఒక ఈ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామి, ఈ వెంకటస్వామి ఏడా ఉపళ్ళ ఏదో గూండా లెక్క చలో దాడి చేద్దాం పదండి అనుకుంటూ ఈ కాంగ్రెస్ కార్యకర్తలకు ఈయన ప్రకటించుడు, అలరచ్చుడు. ఆడ బీఆర్ఎస్ వాళ్ళు సరిగ్గా ఆడ దిగగానే దెబ్బకు భయపడి అధికార పార్టీ కాంగ్రెస్ అయినా సరే బీఆర్ఎస్ వాళ్ళు ఆడ దిగిర్రని తెలిసి దెబ్బ కాడ నుంచి తోక ముడుచుకొని దారి మధ్యలోనే పరిగెత్తిన తీరు, లగెత్తర ఆజాము అనుకున్నట్టుగా ఆడ నుంచి పరుగులు తీశారు వీళ్ళు. ఎవరు? ఈ వెంకటస్వామి బ్యాచ్ అనే బ్యాచ్ వాళ్ళు భలే పరిగెత్తారు అన్నట్టు, ఉరుగులో పరుగులో. ఈ వెంకటస్వామి అనే వ్యక్తి ఇక రౌడీజం చేయడానికే వచ్చినట్టే ఉన్నాడు మొత్తానికి. అధ్యక్షుడైనా ఏమైనా అరే మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి అరే అర్ధ రూపాయి బిల్లకు కూడా పనికిరాని వాళ్ళందరూ ఈరోజు దాడులు చేద్దాం, తన్నుకుందాం, చంపుకుందాం, ఏంద్రా భయ్ నాకు అర్థం కావట్లేదు. తెలంగాణను ఉంచుదాం అనుకుంటున్నారా, లేకుంటే ఎక్కడైనా కూడిపేద్దామని చూస్తున్నారా? తెలంగాణ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రపంచ దేశాల కల్లా అన్ని దరిద్రాలు మన భారతదేశాలకే ఉన్నాయి, ఎందుకంటే తగలబడి ఉన్నాయి కాబట్టి. సమస్యలు తీర్చండి అంటే రౌడీజం చేస్తాం, గూండాయిజం చేస్తాం, ఆని నరుకుతాం, వీడిని చంపుతాం, గీయం బుద్ధులు కొత్తగా ఏం బుద్ధులు? సమస్యలు లేవా రాష్ట్రంలో? నేను చెప్తున్నా, ఇవన్నీ మీరు చేస్తున్నారు కదా, ఎక్కడో బొక్కలు దాక్కున్న మీరందరూ బయటికి వెళ్ళి ఈరోజు తొడలు కొడతాం, తొడపాశాలు పెట్టుకుంటాం, మీసాలు తీపి మీసాలు కూడా పీక్కుంటాం అంటే మీకు రాబోయే రోజులు అర్థం కావట్లా, మీకు అస్సలు అర్థం కావట్లా. మీరు ఎవరితో పెట్టుకుంటున్నారో, ఏం చేస్తున్నారో మీకు ఏం అర్థం కావట్లా. వాళ్ళు రాబోయే రోజుల్లో పుసుక్కున్న మీ కర్మగాలి అధికారంలోకి వచ్చిళ్ళు అనుకోండి, ఏ ఎలక బొక్కలో పోయి దాచుకున్నా, 7 సముద్రాలు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు సప్త సముద్రాలు దాటి అవతల కూస్తున్నా సరే మిమ్మల్ని ఏరి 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 కొట్టి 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 బొక్కలు నూకుతారు. అవసరమా ఇవన్నీ? మంచి పేర్లు తెచ్చుకోండి, రాజకీయాలు చేయండి, పేదోళ్ళను ఆదుకోండి, మీతో సమానత్వంగా పేదోని పైకి లేపండి, వాళ్ళకు ఇల్లు లేకుంటే ఇల్లు అందించే ప్రయత్నం చేయండి, తినడానికి తిండి లేని చాలామంది పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళకు తిండి పెట్టే ప్రయత్నం చేయండి. ఈరోజు టాలెంట్ ఉండి స్పోర్ట్స్ పరంగా ఒక్క రూపాయి పెట్టుకోవాలన్నా, కిట్లు కొందామనుకున్నా కూడా ఒక్క రూపాయి లేని ఎందరో మంది నిస్సహాయులు స్పోర్ట్స్ ప్లేయర్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళకి చేయూతనివ్వండి, వాళ్ళకు మీ సహాయాన్ని అందించండి, వాళ్ళకి స్పాన్సర్షిప్ అరేంజ్ చేయండి. ప్రపంచ దేశాల కల్లా భారతదేశమే వెనుకబడి ఉంది. దేంట్లో? స్పోర్ట్స్లో. అందరూ మెడలు కొట్టుకుపోతున్నారు. మన దేశానికి వరంగల్ జిల్లా అంత లేని దేశాలు కూడా మెడలు కొట్టుకుని వెళ్ళిపోతూ ఉంది. కానీ మన దేశం మాత్రం, మన రాష్ట్రం మాత్రం కొట్టుకుందాం, సంపుకుందాం. నేను చెప్తున్నా, అర్ధ రూపాయి బిల్లకు కూడా పనికిరారు మీరందరూ. అర్ధ రూపాయి బిల్లకు, పావల పైసలకు, దేనికి పనికిరాని వాళ్ళు అందరూ కలిసి యుద్ధాలు చేస్తాం, కొట్టుకుందాం, పీక్కుందాం అంటే ఈరోజు మీరు అధికారంలో ఉండి కూడా ఏం చేయలేకపోతున్నారు. గది గుర్తుపెట్టుకోండి, గది గుర్తుపెట్టుకోండి. బీఆర్ఎస్ వాళ్ళు అజ్జేసి మీ బతుకులకు ఆ బీఆర్ఎస్ మీదే పడి ఏడవడం తప్ప మీకు ఏం చేతన కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఒక రోజుకి 200 సార్లు గత ప్రభుత్వ 200 సార్లు కేసీఆర్ పేరు తలుచుకుంది ఆయనకు పొద్దెలదు. ఎందుకంటే మీరు కేసీఆర్ పేరు తలుచుకుంటేనే కాలయాపన చేస్తున్నారు, ప్రజలన్నీ చూస్తూ ఉన్నారు. కేసీఆర్ పేరు ఎన్నిసార్లు మీరు తలుచుకుంటున్నారో అన్ని చివాట్లు, అన్ని చెవులు పిండుతారు, అన్నిసార్లు మీ వీపులు విమానం మూతలు మోగేటట్టు ప్రజలు సిద్ధమవుతూ ఉన్నారు. అది స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, రాబోయే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, మీకు పడే దెబ్బలు మామూలుగా ఉండవు. ప్రతి ఒక్కడు ఎవరైతే కష్టాలు చేస్తూ ఉన్నాడో ప్రతి ఒక్కళ్ళు జైల్లో పోతారు. చెప్తున్నా కదా, రాష్ట్ర రాజకీయాలు రౌడీ రాజకీయాలుగా మార్చొద్దు, రౌడీయిజం గూండాయిజంలో మార్చొద్దు. ప్రజలను పరిపాలించండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు సంపూర్ణంగా మీకు అధికారం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ మార్పు కోరే పార్టీ ఇది. కేసీఆర్ని పదే పదే యాద్ చేసుకునే పార్టీ కాదు, కేసీఆర్ని ఎదిరించి గెలిచిన పార్టీ. ఎంత అభివృద్ధి చేస్తుందో అని ప్రజలు ఇంకా భ్రాంతిలోనే ఉన్నారు. చేసి అభివృద్ధి చేయండి. అనవసరంగా కొడదామని వచ్చిర్రు, మరి వాళ్ళని చూసుకొని భయపడి ఎందుకు పారిపోయారు? మరి ఎందుకు పారిపోయారు? ఈ సందులో సడేమియా కథలు మీయి. వాళ్ళు బాజాప్తగా బజార్లో బట్టి వీపు విమానం మూత మోగేలా కొట్టే ఆలోచన వాళ్ళది. ఇట్లా ఇట్లా తగలబడుతున్నందుకే తెలంగాణ రాష్ట్రం సర్వమాగమవుతూ ఉంది.